ప్రజలు బీఆర్ఎస్ ను వద్దనుకోలేదని, అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇచ్చారని, చరిత్రలో ఇంత పెద్ద బలమైన ప్రతిపక్షం ఎప్పుడూ కూడా లేదని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మహారాజా ఫంక్షన్ హాల్లో జరిగిన నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని సజీవంగా ఉంచి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని కోరుకుంటున్నారని, తెలంగాణకు రక్షణ కవచం గులాబీ జెండానే అని ప్రజలు అనుకుంటున్నారని ఆయన అన్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశంతో మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్లాలని దేశపతి శ్రీనివాస్ తెలంగాణ పాటలతో కార్యకర్తలతో ఉత్సాహాన్ని నింపారు. సమైక్యవాదం అనే పర్వతాన్ని ఎత్తి బయటపడేశామని, ఆంధ్ర పార్టీలను ఢిల్లీని గడగడలాడించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని అన్నారు. పోరాటాలతోనే ప్రజలు మీకు మంట పెడితేనే మీరు పోయి ఢిల్లీలో తెలంగాణ గురించి మాట్లాడారని పొన్నం ప్రభాకర్ను విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డికి కుర్చీని కాపాడుకునేందుకే సమయం సరిపోతుందని విమర్శించారు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని కేసీఆర్ సంకల్పిస్తే ఢిల్లీ అడుగులకు మడుగులొత్తే రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారని, కాకతీయుల సంస్కృతిని ప్రభుత్వ లోగోలో పెడితే అది రాజరిక వ్యవస్థ అని అంటున్న రేవంత్ రెడ్డికి ఏమాత్రం పరిపాలనా పరిజ్ఞానం ఉందో అర్థం చేసుకోవాలని, స్వాతంత్రం వచ్చాక రాజముద్రలో ఉండే సింహాలను చూసైనా ఆయన నేర్చుకోవాలని సూచించారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి విజయానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని కోరారు. vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ బండి సంజయ్ గెలుపొంది vemulawada నియోజకవర్గానికి ఏం ఒరగబెట్టలేదని, ప్రతి కార్యకర్త వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి వినోద్ కుమార్ను గెలిపించాలని, నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి అండగా నిలుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ అరుణ, జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మాజీ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్, మాజీ ZP chairperson Tula Uma, municipal chairperson Ramatheerthapu Madhavi, CESS vice chairman Devarakonda Tirupati, Loka Bapureddy, Enugu Manohar Reddy, Teegala Ravinder Goud తో పాటు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఎప్పటికంటారు కదా, ఇది ఎవరు తెలియదు. ఆయన కూడా పట్టుకొని ఆయన ద్వారా చెప్పించిన ఒక సీడీ పట్టుకొని తెలంగాణకి ఏమన్యాయం జరిగిందో ఒక సీడీ తయారు చేసి, స్టిల్ సీకింగ్ జస్టిస్ అని ఒక సీడీ తయారు చేసి అది తీసుకొని పోయి అది బండి సంజయ్ మాట్లాడగానే అయిపోయానా? కేసీఆర్ ఆనవాళ్ళనే చెరిపేస్తామంటాడు రేవంత్ రెడ్డి. ఓరి పిచ్చోడా, తెలంగాణ రాష్ట్రమే కేసీఆర్ ఆనవాళ్ళ నాయన.
అధ్యక్షుడు లేడు. తెలంగాణ పిసిసి ముఖ్యమంత్రి అయినావు, ఎవరి వల్ల అయినావు? ఎవరు సృష్టించారు? తెలంగాణ శాశ్వతం, ప్రభుత్వాలు మారచ్చు, శాశ్వతంగా తెలంగాణకు ప్రయోజనాన్ని సాధించి పెట్టిన వాళ్ళు కేసీఆర్, జయశంకర్. దాంట్లో గొప్ప దోహదం వినోద్ గారికి ఉంది. వాళ్ళు వచ్చి మీరేం పోరాటం చేసిండ్రు, ఒక్క లెటర్. నేను అటువంటి నాయకుడిని మొదటిసారి చూసిన ప్రణబ్ ముఖర్జీ తన పుస్తకం రాసి తెలియదు రేవంత్ రెడ్డికి ఇదంతా ఎందుకు తెలుస్తుంది? ఆయన ఎక్కడున్నాడు అప్పుడు? ఆయన కాంగ్రెస్, పైగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు కూడా ఆయన ఎక్కడున్నాడు? ఢిల్లీలో చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతం కొబ్బరికాయ ఈ బోర్డు మేనేజ్మెంట్కు అప్పజెప్పాలని నిబంధన పెట్టింది ఢిల్లీ కాంగ్రెస్.
ఇలా మేడిగడ్డ కొత్తగా నిర్మించిన, ఇలా సుందిల్ల కొత్తగా నిర్మించిన, అన్నారం కొత్తగా నిర్మించిన 4,000 కోట్ల రూపాయల కన్నా ఎక్కువ కాదు కొత్తగా నిర్మించిన. అంటే వాళ్ళ ఆలోచన చూస్తే చాలా ఆశ్చర్యం వస్తుంది. ఏమున్నా మేము ఏ అబద్ధాలైనా చెప్పి సాధ్యం కాని ఆచరణలో యోగంలో పెట్టే ప్రామిస్ అన్ని చేసి ఇవాళ మేము గవర్నమెంట్కి వచ్చినాము. ఇవాళ ఎదుటోళ్ళ మీద నిందలేసి కాలయాపన చేసి మా కాలం పబ్బం గడుపుతున్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మనమందరం కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. ఈ పక్క ఒక తీరైతే ఇలా పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మన ఓ పక్క మరి మేధావి ప్రజల సమస్యల పట్ల తెలిసి అవగాహన ఉండి ఇలా రైల్వే లైన్ కానివ్వండి.
మీ ఎంపీ ఇక్కడ వినోదన్న గెలుపు, వినోదన్న గెలుపు మాట్లాడారు. వినోదన్న గెలుపు కాదు ఇది, గులాబీ జెండా, తెలంగాణ బిడ్డ. అది క్యాండిడేట్గా వినోద్ కుమార్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, కానీ మన పార్టీ ఇలా ఇన్ని పనులు చేసింది. ఇంతకుముందు రేవతి కూడా చెప్పింది, 33 మెడికల్ కాలేజ్ పెట్టాం జిల్లాకు ఒకటి, 33 నవోదయ విద్యాలయాలు కావాలి. ఎవరు చదువుతారు నవోదయ విద్యాలయాలు కూడా? మీలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు చదువుతారు. పట్టణాల్లో ఉన్నటువంటి పిల్లలకు నవోదయ విద్యాలయాల సీట్లు ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి సిబిఎస్ఈ సిలబస్ కోసం పివి నరసింహారావు గారు దాదాపు 35 ఏళ్ల కింద పెట్టిండు ప్రతి జిల్లాకు ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. ఏం చేసిండు ఈ బండి సంజయ్? ఇలా rajannasiricilla జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక మారుమూల కోనరావుపేట కానీ, లేకపోతే నేను రుద్రంగిలో వచ్చి చెప్పిన ఆ రోజు ఇక్కడ పెట్టియాలని చెప్పి ఎన్నడో 5 ఏళ్ల కింద చెప్పిన నేను ఎంపీగా ఉన్నప్పుడు. ఎందుకంటే అది ఒక మారుమూల ప్రాంతంలో rajannasiricilla జిల్లాకి ఒక కేంద్రీయ విద్యాలయం వస్తే ఆల్రెడీ మనం సిరిసిల్లలో పెట్టుకున్నాము, నవోదయ విద్యాలయం వస్తే ఒక మారుమూల ప్రాంతంలో పెట్టాలని చెప్పి 5 ఏళ్ల కింద నేను చెప్పిన. నేను ఇక్కడనే ఆ ఊర్లో సభలో చెప్పిన నేను. ఏది ఎక్కడ పోయింది? నేను ఓడిపోయినా దాని గురించి అడిగేటోడే లేడు. ఇక్కడ కాదు, ఇలా పూర్వపు కరీంనగర్ జిల్లాకి ఒక చొప్పదండిలో మాత్రమే ఉన్నది నవోదయ విద్యాలయం.
తెలంగాణ ఆలోచన ఉన్న మనుషులు కాదు వాళ్ళు. వాళ్ళకు ఇప్పటికీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా జై తెలంగాణ అని గట్టిగా అనలే. నోటి నిండా జై తెలంగాణ ఒక్కరు అంటున్నారా చూడండి మీరు, వాళ్ళు అంటున్నదే మీకు కనపడతలేదు. కనుక తెలంగాణ ఆత్మ తెలియదు. అసలు తెలంగాణ ఆత్మ క్షోభ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. అసలు తెలంగాణ చరిత్ర కనుక మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు చేసిన ద్రోహాల చరిత్రనే తెలంగాణ చరిత్ర, వేరే చరిత్ర కాదు. 56 వద్దంటే కలిపి పాపం జయశంకర్ సారు రాసిన పుస్తకం నిండా ఇదే ఉంటుంది. ఏముంటుంది? కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాల చరిత్రనే ఉంటుంది, వేరే ఏముండదు. ఒక్కనాడైనా రేవంత్ రెడ్డి జయశంకర్ సార్ దగ్గరకు వచ్చి మాట్లాడిండా? ఆయన ఇవాళ తెలంగాణ అంటే నేనని మాట్లాడుతున్నాడు ఆయన, కేసీఆర్ తెలంగాణ అంటే కాదని మాట్లాడుతున్నాడు ఆయన. ఇవాళ అది నడుస్తున్నది, ఒకటి నడిపిస్తున్నారు పత్రికలు, వీళ్ళు వాళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అందరూ కలిసిదంతా నడిపిస్తున్నారు. నిజానికి ద్రోహాల చరిత్ర 1956లో వద్దంటే కలిపింది కాంగ్రెస్ పార్టీ. ముల్కీ ఉద్యమం నాడు తెలంగాణ బిడ్డల్ని కాల్చి చంపిన చరిత్ర, నెత్తురు తాగిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. 1969లో 369 మంది బిడ్డల్ని పుట్టన పెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎవరికి పదవి రాకున్నా తెలంగాణ నినాదాన్ని అడ్డం పెట్టి తెలంగాణను నిలువున ముంచిన నాయకులు నిండుగా కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ చరిత్ర. కేసీఆర్ గారు ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఆయనకున్న సమస్య ఏందో తెలిసిన నమ్మరు ప్రజలు. ఎవడన్నా తెలంగాణ కోసం పోరాడతారని వస్తే నమ్మకం లేదు. ఎందుకు? పదవి రాగానే వీడు ఖతమవుతాడు రా, ఏదో పదవి ఇస్తారు, ఇయ్యంగానే ఖతమైపోతాడు. ఇదే అందరికీ అనుమానం అన్నమాట. అందుకనే కేసీఆర్ గారు ఉద్యమం ఎక్కడ మొదలుపెట్టిండు ఆయన? పదవికి రాజీనామా చేయడం ద్వారా మొదలుపెట్టిండు ఆయన. 69 ఉద్యమమేమో ప్రాణత్యాగాలతో ముగిసిపోతే, మలి దశ తెలంగాణ ఉద్యమం ఎక్కడ ఊపందుకున్నదంటే పదవీ త్యాగాలతో ఊపందుకున్నది. పదవిని ప్రజా ఆకాంక్షల కోసం పదవిని వదిలిపెడతారు నాయకులు అని ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించింది కేసీఆర్.
పదవి కోసం ప్రజల్ని వదిలిపెడతారనేది చరిత్ర అప్పటి వరకు. కాదు కాదు, అవసరమైతే ప్రజల కోసం పదవిని వదిలిపెడతారు నాయకులు అని రాజకీయాల మీద ఒక గౌరవం పెంచింది కేసీఆర్. రాజకీయాల పట్ల ఒక గౌరవం పెంచింది. లేకుంటే ప్రజలు నమ్మేవాడు కాదు. ఆ రోజు తన ఎమ్మెల్యే స్పీకర్ పదవికి రాజీనామా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా ఇచ్చి ఆయన ముందటికి వచ్చింది. ఇవాళ చాలామంది మాట్లాడతారు, మీరే పోరాడి, ఒక్క కేసీఆరే పోరాడిండే. ఎవరు అనలే అట్లా, ఒక్క కేసీఆరే పోరాడలే. కానీ పోరాటాన్ని శిఖరాగ్రానికి చేర్చి గమ్యం చేరేలాగా చేసింది మాత్రం డెఫినెట్గా కేసీఆరే. అనేక మంది పోరాడి దానికి అద్భుతమైన నాయకత్వాన్ని ఇచ్చింది కేసీఆర్. ఆశయ సాధకుడిగా నిలిచింది మాత్రం కేసీఆర్.